ఓం హరిహరాయ నమః. భగవద్బంధువులందరికీ శుభస్వాగతం. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్యం అందలి చతుర్వింశతి అధ్యాయ. కార్తీక పురాణం 24వ రోజు పారాయణం. అంబరీషుడు ద్వాదశీ వ్రతం ఆచరించడం గురించి ఈ అధ్యాయంలో తెలుసుకుందాం. అత్రి మహాముని అగస్త్యునితో, ఓ కుంభసంభవ, కార్తీక వ్రత మహాత్యం ఎంత చెప్పినా ఎంత విన్నా తనివి తీరదు అంటూ అత్రి మహాముని ఈ విధంగా వివరిస్తున్నారు. గంగా గోదావరి మొదలగు నదులలో స్నానం చేయడం వల్ల, సూర్య చంద్రగ్రహణ సమయాలలో స్నానం చేయడం వల్ల కలిగే ఫలితం శ్రీమన్నారాయణుడి నిజతత్వాన్ని తెలిపే కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి రోజు భక్తి శ్రద్ధలతో దాన ధర్మాలతో ఎవరు సేవిస్తారో అట్టివారికి అంత ఫలము కలుగుతుంది. ఆ ద్వాదశి రోజు చేసిన సత్కార్యఫలము ఇతర రోజులలో చేసిన ఫలము కంటే 1000 రెట్లు అధికంగా కలుగుతుంది. ఆ ద్వాదశి వ్రతం చేసే విధానాన్ని వివరిస్తాను విను. కార్తీక శుద్ధ దశమి రోజు పగటిపూట మాత్రమే భుజించాలి. ఆ మర్నాడు అనగా ఏకాదశి రోజు ఏ వ్రతం చేయక శుష్కోపవాసము ఉండి ద్వాదశి ఘడియలు వచ్చిన తర్వాతే భుజించాలి. దీనికొక ఇతిహాసం ఉంది, దానిని కూడా వివరిస్తాను. సావధాన చిత్తుడివై ఆలకింపుమని అత్రి మహాముని ఈ విధంగా చెబుతున్నారు. పూర్వం అంబరీషుడు అనే రాజు ఉండేవాడు. అతడు పరమ భాగవతోత్తముడు, ద్వాదశి వ్రత ప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా ఆ వ్రతాన్ని చేసేవాడు. ఒక ద్వాదశి రోజు ద్వాదశి ఘడియలు స్వల్పంగా ఉన్నాయి. అందువల్ల ఆ రోజు ముందే వ్రతాన్ని ముగించి బ్రాహ్మణ సమారాధన చెయ్యాలని విరుద్ధంగా ఆలోచించాడు. అదే సమయంలో అక్కడికి కోపస్వభావుడగు దూర్వాసుడు వచ్చాడు. అంబరీషుడు ఆ మహామునిని గౌరవించి ద్వాదశి ఘడియల్లో పారణము చేయాలి కాబట్టి తొందరగా స్నానం చేసి రమ్మని కోరాడు. అంత దుర్వాసుడు అంగీకరించి దగ్గరలో ఉన్న నదికి స్నానం చేయడానికి వెళ్ళాడు.
అంబరీషుడు ఎంతసేపు ఎదురు చూసినా ఆ దుర్వాసుడు రాలేదు. ద్వాదశి ఘడియలు దాటిపోతున్నాయి. అందువల్ల అంబరీషుడు ఈ విధంగా అనుకున్నాడు: ఇంటికి వచ్చిన దుర్వాసుడిని భోజనానికి రమ్మన్నాను. ఆ మహాముని స్నానం చేయడానికి నదికి వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణుడికి ఆతిథ్యమిస్తానని మాట ఇచ్చి భోజనం పెట్టకపోవుట మహాపాపం. అది గృహస్థుని ధర్మం కాదు. ఆయన వచ్చే వరకు ఆగితే ద్వాదశి గడియలు దాటిపోతాయి, వ్రతభంగం అవుతుంది. పైగా ఈ మహాముని మహాకోప స్వభావం కలవాడు. ఆయన రాకుండా నేను భుజిస్తే నన్ను శపిస్తాడు. నాకేమి చేయాలో తెలియడం లేదు. బ్రాహ్మణ భోజనం అతిక్రమించరాదు. ద్వాదశి గడియలు మించకూడదు. గడియలు దాటిపోయిన తర్వాత భోజించిన హరిభక్తిని వదిలిన వాడనగుదును. ఏకాదశి నాడు ఉపవాసము నిష్ఫలమవుతుంది. ద్వాదశిని విడిచి భుజించిన భగవంతునకు, భోజనము చేసిన దుర్వాసునకు కోపం వస్తుంది. అంతేకాదు, ఈ నియమాన్ని నేను అతిక్రమిస్తే వెనుకటి జన్మలో ఈ జన్మలో నేను చేసిన సమస్త పుణ్యాలు నశిస్తాయి. దానికి ప్రాయశ్చిత్తమే లేదు అని ఆలోచించి బ్రాహ్మణ శాపానికి భయం లేదు. ఆ భయాన్ని శ్రీ మహావిష్ణువు పోగొట్టగలడు. కాబట్టి నేను ద్వాదశి ఘడియల్లో భోజనం చేయడమే ఉత్తమం. అయినా పెద్దలతో ఆలోచించుట మంచిదని సర్వజ్ఞులైన కొందరు పండితులను పిలిచి వారికి జరిగినదంతా చెప్పి ఈ రెండిటిలో ఏది ముఖ్యమైందో తెలపమని వినయంగా కోరాడు. అంతా ధర్మజ్ఞానం తెలిసిన ఆ పండితులు శాస్త్రాలన్నీ పరిశీలించి విమర్శ ప్రతివిమర్శ చేసుకుని దీర్ఘంగా ఆలోచించి, ఓ మహారాజా, సమస్త ప్రాణికోటుల గర్భకుహరములందు జఠరాగ్ని కోపమున రహస్యంగా ఉన్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించిన చతుర్విధాన్నమును పచనము చేసి దేహేంద్రియాలకు శక్తిని ఇస్తున్నాడు. ప్రాణవాయువు సహాయంతో జఠరాగ్ని ప్రజ్వరిల్లుతుంది. అది చెలరేగిన క్షుద్బాధ దప్పిక కలుగుతుంది. అది చల్లారాలంటే అన్నము నీరు పుచ్చుకుని శాంతిపరచాలి. శరీరానికి శక్తి కలగచేయువాడు అగ్నిదేవుడు. దేవతలందరికంటే అధికుడై ఉన్నాడు. ఆ అగ్నిదేవుడిని అందరూ ఎల్లప్పుడూ పూజించాలి. గృహస్థు ఇంటికి వచ్చిన ఎవరినైనా నీకు భోజనం నేను పెడతాను అని చెప్పి వానికి పెట్టకుండా తినకూడదు. అందులోనూ వేద వేదాంగ విద్యా విశారదుడును మహాతపస్శాలి సదాచార సంపన్నుడు అయిన దుర్వాస మహామునిని భోజనానికి పిలిచి వారికి పెట్టకుండా నువ్వు భుజించుట వలన మహాపాపం కలుగుతుంది. అందువల్ల ఆయు క్షీణిస్తుంది. దుర్వాసుడి అంతటి వారిని అవమానపరిస్తే మహాపాపం కలుగుతుంది. కాబట్టి ఈ రెండిటిలో ఏది ఆచరించాలో మాకు సంశయంగానే ఉంది. గొప్ప చిక్కు వచ్చి పడింది ప్రభు అని మరికొన్ని శాస్త్రాలు గురించి అంబరీషునితో ఈ విధంగా వివరించసాగారు. తర్వాత అధ్యాయంలో ఆ విషయాలను తెలుసుకుందాం. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్యం అందలి చతుర్వింశతి అధ్యాయ. కార్తీక పురాణం 24వ రోజు పారాయణం. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుః విష్ణోస్య హృదయం శివః. స్వరార్చన డాక్టర్ SRS Kolluri. ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. హరిహరార్పణమస్తు. స్వస్తి.